గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో జరుపుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన గణేష్ ఉత్సవ కమిటీ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఉత్సవాల నిర్వహణకు అన్ని వర్గాల వారు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఉత్సవాల నిర్వహణకు ఆయా శాఖల తరపున పూర్తి సహకారం అందించడం జరుగుతుందని, అవసరమైన సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని, ప్రత్యేకించి పరిశుభ్రత, తాగునీరు, విద్యుత్, పోలీస్ బందోబస్తు ఏర్పాట్లను ఆయా శాఖల అధికారులు గతంలో మాదిరిగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. జిల్లాలో గణేష్ ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు. గణేష్ మండపాల నిర్వాహకులు ఉత్సవాలను క్లీన్ అండ్ గ్రీన్ గా నిర్వహించుకోవాలని ఆమె సూచించారు. మట్టి గణపతులను ఎక్కువ శాతం ఉపయోగించే విధంగా ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్ సూచించారు. అన్ని శాఖల సమన్వయంతో గణేష్ ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. వినాయకులను నిమజ్జనం చేసే చోట గజ ఈతగాళ్లతో పాటు క్రేన్లను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జిల్లా ఎస్పీ జానకి మాట్లాడుతూ జిల్లాలోని ప్రజలందరూ ఎలాంటి సంఘటనలు జరగకుండా గణేష్ ఉత్సవాలను నిర్వహించాలని కోరారు. ఇందుకు గాను అందరూ పూర్తి సహకారం అందించాలని, పోలీస్ శాఖ తరపున అవసరమైన బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ముఖ్యంగా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే మైక్లను ఉపయోగించాలని, డీజేలకు ఎలాంటి అనుమతి లేదని తెలిపారు. విద్యుత్ కనెక్షన్లకు సంబంధించి విద్యుత్ శాఖ ద్వారా అధికారికంగా తీసుకోవాలని చెప్పారు. మండపాల ఏర్పాటుకు నూటికి నూరు శాతం ఆన్లైన్ అనుమతి తీసుకోవాలని అన్నారు. వినాయక విగ్రహాల ఊరేగింపు సందర్భంగా ఇబ్బందులు కలగకుండా పట్టణంలోని రోడ్లపై గుంతలు లేకుండా మరమ్మతులు చేపట్టాలని, వేలాడే వైర్లు, చెట్ల కొమ్మలను తొలగించాలని, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపున నిమజ్జనంకు అవసరమైన వాహనాలు ఏర్పాటు చేయాలని కోరారు. నిమజ్జనం రోజున ట్రాఫిక్ మళ్లింపు వివరాలను ముందే తెలియజేస్తామని, వినాయక మండపాల ఏర్పాటు నిర్వహణ కమిటీలు పూర్తి బాధ్యత తీసుకోవాలని, ఏదైనా సమాచారం అందించేందుకు డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేసి తెలియజేయవలసిందిగా ఎస్పీ కోరారు. శాంతి కమిటీ సభ్యులు పలువురు మాట్లాడుతూ గణేష్ ఉత్సవాల నిర్వహణకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన శానిటేషన్ చర్యలు చేపట్టాలని, రహదారుల మరమ్మతులు చేయించాలని, విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని, తాగునీరు నిమజ్జనం రోజున క్లాక్ టవర్ వద్ద అవసరమైన ఏర్పాట్లు చేయాలని, క్లాక్ టవర్ వైపుకు వచ్చే రోడ్లపై అవసరమైన చోట లైట్లను ఏర్పాటు చేయాలని, పట్టణంలో కుక్కలు, పందులు లాంటివి లేకుండా చూడాలని, తాగునీటికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని సమావేశం దృష్టికి తీసుకువచ్చారు.
చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన ఎస్పీ గారికి, పీస్ కమిటీ సభ్యులందరికీ, పుర ప్రముఖులందరికీ కూడా ఈ సమావేశానికి స్వాగతం.
మనం ప్రతి సంవత్సరం కూడా మన జిల్లాలో ఈ ఉత్సవాలు చాలా శాంతియుతంగా కూడా జరుపుకుంటూ ఈసారి ఈ శనివారం అంటే ఏడో తారీఖు మనకి వినాయక చవితి ఉంది. అదేవిధంగా నిమజ్జనం వచ్చేనాటికి మనకి పదహారో తారీఖు ఈ నిమజ్జనం కూడా మనం నిర్వహించుకోవాల్సి ఉంది. చాలా పీస్ఫుల్ గా, చాలా ఎఫిషియెంట్ గా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దీంట్లో ముఖ్యంగా రెవెన్యూ చేయాల్సి ఉంది, కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ చేయాల్సి ఉంది. ముఖ్యంగా మనకి mahabubnagar, జడ్చర్ల, అదేవిధంగా శానిటేషన్, తర్వాత ఇతర తర్వాత మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా పనిచేయాల్సిన అవసరం కూడా జిల్లాలో మీరు ఉన్నారు. అంటే మన వైపు నుంచి మనం ఏమేమి చర్యలు తీసుకోవాలనేది. అయితే ముఖ్యంగా ఈ రోజు ఉన్నారు కాబట్టి మొట్టమొదటిగా నేను పీస్ కమిటీ సభ్యుల్ని వారి అభిప్రాయాలు కానీ వారి అనేది వారు తెలియజేస్తారు. అంటే అరేంజ్మెంట్స్ తో పాటు మీ వైపు నుంచి వచ్చే సజెషన్స్ కి కూడా వారి రెస్పాన్స్ కూడా వారు చెప్తారు. కాబట్టి ముందుగా
అదర్ డిపార్ట్మెంట్స్ అందరికీ నమస్కారం. ఆల్రెడీ గణేష్ ఉత్సవ కమిటీతోటి నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది మ్యామ్. మా సైడ్ బందోబస్తు ప్రోగ్రామ్ వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇంకా అదర్ ఇష్యూస్ ఏమైనా కూడా ఎమర్జ్ అయితే ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి మేము ఫర్దర్ బందోబస్తు ఇంక్లూడ్ చేస్తాం.
వచ్చిన అధికారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్, ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యాన, అధికారుల ఆధ్వర్యాన ఈసారి కూడా అదే విధంగా ప్రశాంతంగా, సామరస్యంగా ఈ కార్యక్రమం మంచిగా జరుగుతా ఉంది. అయితే పదహారో తారీఖున నిమజ్జన కార్యక్రమం ఏదైతుందో దానికి కొన్ని అధికారుల సహాయ సహకారాలు అందిస్తూ.
ప్రోగ్రామ్ అండ్ మీ సజెషన్స్.
Audio Jungle.